Hi friends, welcome to one more mini blog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. చాలా డేస్ తర్వాత అయితే నేను వీడియో అయితే పెడుతున్నానండి. నేనైతే ఇది పులగం అయితే చేశానండి. ఇది చిన్నప్పుడు అంగన్వాడి బళ్ళకి వెళ్తారు కదండి, అప్పుడైతే తిన్నాను నేను. రీసెంట్గా మా అక్క చేసింది, ఆ టేస్ట్ బాగా అనిపించింది నాకు. అప్పుడు దాన్ని అవాయిడ్ చేసేదాన్ని, తినేదాన్ని కాదు. కాకపోతే ఒకసారి ట్రై చేద్దామని చెప్పని అయితే ట్రై చేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు అయితే తీసుకొని ఒక 3-4 టైమ్స్ అయితే కడిగి కొంచెం వాటర్ అయితే వేసి నానబెట్టుకోవాలండి. తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కొంచెం జీలకర్ర, మిరియాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే చెక్క వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టిన నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. నానిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత లైట్గా వేసుకోండి పసుపు అనేది. నాకు ఏంటంటే మీకు చెప్పాను కదండి, ఇట్లా మార్నింగ్ తీసినా కూడా నా ఫోన్లో అనేది బ్లాక్ అనిపిస్తుంది, ఎందుకంటే మా కిచెన్ మొత్తం బ్లాక్ టైల్స్ కాబట్టి. తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యము, పెసరపప్పు అయితే వేసేసుకొని కొంచెం ఒక మంట తగిలిన తర్వాత నేనైతే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్, అలాగే ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు వాటర్ వేస్తున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వాటర్ అనేది మనకి సరిపడా వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత నేనైతే కొంచెం అయితే ఇలా పసుపు అయితే కొద్దిగా వేసుకున్నాను, అది మీ ఇష్టము. కొంచెం తర్వాత టేస్ట్ కోసం ఉప్పు అయితే అండి, మనకి ఎంత సరిపడితే అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని తర్వాత ఇలా కలిపెట్టుకున్న తర్వాత అయితే మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ బాగుందండి. ఎందుకో చిన్నప్పుడు నచ్చేది లేదు, బాగా మా అమ్మగారు తిట్టేదండి, ఎందుకు తినవు బాగుంటుంది కదా అని. కాకపోతే ఈ మక్క రీసెంట్గా చేసినప్పుడు మటుకు తిన్నానండి, బాగా అనిపించింది. అందుకోసమే నేను ప్రత్యేకంగా చేశానండి. లాస్ట్న కొత్తిమీర అయితే వేసేసుకొని ఇలా చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పులగం అయితే రెడీ అయిపోయిందండి. Thank you so much, love you all.